బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు ప్రతి ఒక్క ఆత్మ సనాతన ధర్మానికి సపోర్టింగ్ చేయాలి. దీనికోసం నిలబడి పునః ధర్మస్థాపన చేయటానికి మళ్ళా ముందుకు నడవాలి. ధర్మస్థాపన చేయటానికే అవతరించిన బేహద్దు ఆత్మలు ఉన్నారు భూమి మీద. ఆల్మైటీ అథారిటీ సనాతన ధర్మాన్ని పునఃస్థాపన చేయటం కోసమే వచ్చారు. ఇది కనుమరుగైపోయింది అనే విషయము బాపూజీ ఛానల్లో చాలా వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ విషయం గురించి మనము చర్చించుకుందాము. ఈ విషయం గురించి అందరికీ కూడా జాగృతి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు తెలుసు, మనము ఈ సమయంలో ఎలాంటి పరిస్థితిని క్రాస్ ఎదుర్కొంటూ ఉన్నాము. మరి వీటిని క్రాస్ చేయాలి. సనాతన ధర్మం ముందుకు ఎంతెంతగా సేఫ్టీగా తీసుకొని వెళ్తే, ప్రమోట్ చేస్తూ ఉంటే సమయం యొక్క పిలుపుని మనము వినగలుగుతూ ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు దేవీ దేవతలు అందరూ కూడా మేల్కోవాలి. సనాతన ధర్మంలో అనేక అనేకమైనటువంటి అభిప్రాయాలు ఈనాడు మనందరికీ వినిపిస్తూ ఉన్నాయి. సనాతన ధర్మము గాఢ నిద్రలో, అజ్ఞాన నిద్రలో కూడా ఉన్నారు అనే చెప్పవచ్చు. ఎవరైతే మేల్కొంటారో, తెలివితేటల్లోకి అంటే మెలకువలోకి వస్తూ ఉంటారో జాగృతమైనట్టే. లేకపోతే వాళ్ళ గురించి వాళ్ళే తెలుసుకోకుండా ఈ జన్మ వృధా అయిపోతుంది, మళ్ళా సమయం కాస్త వృధా అయిపోతుంది. మరి సనాతన ధర్మంలో మనకి ఏం నేర్చుకోవాలి, ఏం నేర్పుతూ ఉంటారు? మన సనాతన ధర్మం యొక్క విశేషత, సనాతన ధర్మం యొక్క మహత్యము, సనాతనము అంటే ఏంటో తెలుసుకోవాలి. మనము ధర్మం ఏం చెప్తుంది మనకు తెలియటం లేదు. కాబట్టి మనము ఏదైతే ఋషులు మునులుగా ఎవరినైతే మనం భావిస్తూ ఉన్నామో వాళ్ళని ఫాలో చేస్తూ ఉండాలి. కానీ ఈరోజు అసలు వాళ్ళ గురించే తెలియకుండా పబ్లిక్ ఉంటున్నారు, యూత్ ఉంటున్నారు. ఇవి చాలా జీవితంలో అవసరమే. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. సనాతన ధర్మము అనేది ఒక ధర్మం కాదు. సనాతనము అంటే అది ఎప్పటి నుండో పురాతనంగా ఉన్నటువంటి ధారణలు అన్నమాట. అది రిలీజన్ కూడా కాదు. ఇది వేరు వేరుగా రిలీజన్ అనేదైతే అంటూ ఉంటారు. చాలా మంది కూడా విషయాల్ని భావిస్తూ ఉంటారు. ఒకే ఒక మాన్యత ఉంటూ ఉంటుంది. సనాతనము మన యొక్క వివిధతలో కూడా విధి విధానం నిండి ఉంది. అనేకత భావాలు దీంట్లో కూడా ఉన్నాయి. ఈరోజు ఈ విషయం గురించి మనము కొద్దిగా ఆశ పెట్టుకుందాము. కాబట్టి ఈ యొక్క సనాతనం యొక్క జోష్ ఏంటో ఎలా ఉండాలో ఆత్మలకి, ఆధ్యాత్మిక వాళ్ళకి తెలుసుకుందాము. తమ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకుని వెళ్ళుటకు, దేవీ దేవతలను జాగృతం చేయుటకు, స్వయం జాగృతం అవ్వటానికి చాలా చాలా సమయం ఇప్పుడు. సనాతనము అంటే పూర్తిగా దేవీ దేవతా ధర్మం. ఫస్ట్ ఏదైతే ఇక్కడ భూమి మీద కనుమరుగైపోయిందో లేదో అది మళ్ళా పునఃస్థాపన చేయాలి. అనాదిగా ఉన్నదే కానీ కనుమరుగైపోయింది, పునఃస్థాపన చేయాలి అంతే. మరి ఏంటి ఆది దేవీ దేవతా ధర్మం, సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. దేవీ దేవతల యొక్క రహస్యాన్ని ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా తెలుసుకోవాలి. అన్ని ధర్మాల వాళ్ళు వాళ్ళ యొక్క రిలీజన్ విషయం తెలుసుకోవాలి. ధర్మము మరియు రిలీజన్ అంటే అదేదో ఇంగ్లీష్ వర్డ్ ఏమో అనుకుంటూ ఉంటారు. చాలామందికి ఇంగ్లీష్ రాదు. రిలీజన్ రిలీజన్ అనేస్తూ ఉంటారు. ధర్మం అంటే రిలీజన్ అనుకుంటారు. కాదు, రిలీజన్ కాదు. రిలీజన్ అప్పుడప్పుడు తెలుసుకోవాల్సింది, ప్రారంభంలో ఉన్నది. సనాతనం యొక్క విషయం ఇదే. ఆదిలో కూడా పురాతనం అని ఏదైతే ఉన్నదో దాన్ని మరి పునఃస్థాపన, ఇది ఎప్పటికీ కూడా అంతం కానిది, పురాతనమైనది. అనాది అంటే సనాతనం అంటే పురాణం, అనాదిగా ఉన్నది అని. కాబట్టి సనాతనం ఎక్కడి నుండి ఉంది, ఏ ధ్యానంలో ఆలోచించుకోవాలి. ధ్యానంతో జ్ఞాన దృష్టితోటి అర్థం చేసుకుంటే ఆత్మస్వరూపాన్ని ధారణ చేసి ధర్మాన్ని నడిపించాలి. మనం మన యొక్క విషయాన్ని తెలుసుకోవాలి. అదే సనాతనం. మిమ్మల్ని మీరు గ్రహించండి. మీ యొక్క రిలీజన్ ఏంటో తెలుసుకోండి. రిలీజన్ అంటే సనాతనం అనుకోకండి. చాలా అవసరమైనది, దీంతో కనెక్ట్ అవ్వాలి. యువకులైతే నెక్స్ట్ భావి పౌరులు, భావి తరానికి పునాదులు. అందుకనే మేము వాళ్ళకి ఫోర్స్ చేస్తూ ఉన్నాం. తల్లిదండ్రులైనా సరే ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. అమ్మ నాన్నలు కూడా తెలుసుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు అదే తల్లిదండ్రులు ఏవైతే చేస్తారో అదే పిల్లలు కూడా చేస్తూ ఉంటారు. ఇదే ధ్వనిని మనము ప్రతిధ్వనింపజేయాలి, మేల్కొల్పోవాలి, మేల్కోవాలి. 33 కోట్ల దేవీ దేవతలు కూడా మేల్కోవాలి. ఆ సమయం వచ్చేసింది అని బాపూజీ ఎప్పుడో చెప్పారు. ఒకవేళ ఇప్పుడు మేల్కోకపోతే ఇక రాబోయే సమయంలో పూర్తిగా జడమే అయిపోతారు. భయంకరమైన వాతావరణ పరిస్థితులు ఉంటూ ఉంటాయి. ధర్మపరంగాను, రాజకీయ పరంగాను, వాతావరణ పరంగాను అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి. సనాతన ధర్మం యొక్క మూలము ఇదే. ఏదైతే సమయము కరెక్ట్గా అర్థం చేసుకోవాలో వాళ్ళు సనాతనం గురించి పూర్తి లోతుల్లోకి వెళ్ళాలి, మీరు గ్రహించగలుగుతారు. కాబట్టి సనాతన ధర్మమును శాస్త్రాల్లో కూడా చాలా వర్ణించారు. మనం అటు ఇటు ఆలోచన చేయటం కాకుండా ఇక హిందూ ధర్మం అని చెప్పేయటం కూడా రాంగే. ఇక్కడ అర్థం చేసుకోవటానికి సనాతన ధర్మము అంటే హిందూ ధర్మం అని కాదు, దాన్ని రక్షించుకోవాలి. ఇది రక్షించుకోవటానికి తప్పనిసరిగా పెట్టుకోవాలి. మీరు మీ యొక్క ధర్మాన్ని, తమ యొక్క విషయాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని రామాయణంలో కూడా రాయబడింది, మహాభారతంలో కూడా నేర్పబడింది, భాగవతము గీతలో కూడా నేర్పబడింది. కాబట్టి వివిధ రకాలుగా ఏదైతే చెప్పిందో దాన్ని కరెక్ట్గా అవగాహన చేసుకొని మరి సనాతన ధర్మం యొక్క సాహిత్యాన్ని పట్టుకోండి. ఇప్పుడు బేరీ వేసుకోండి మీరు. సనాతన ధర్మం అన్ని ధర్మాల కంటే పురాతనమైనది. ఈ సాహిత్య ప్రాప్తి అనేది ఎక్కడి నుండి లభిస్తుంది? త్రాసులో ఒక పళ్ళెంలో మరి భారీగా ఉండకూడదు, ఇంకో పళ్ళెం తేలిగ్గా ఉండకూడదు. అందుకనే ఈ అన్ని ధర్మాల పుస్తకాలు యొక్క సాహిత్యము ఏంటి, మన యొక్క ధర్మానికి సంబంధించిన సాహిత్యం ఏంటో తెలుసుకోండి. కాబట్టి దీని యొక్క వజన్ భారీగా ఉంటుంది. ఈ యొక్క శ్రేష్టతను, సనాతనాన్ని తెలుసుకోండి. సనాతనము అంటే జీవితంలో పవిత్రత మరియు సంస్కృతిని నేర్పాలి. ఈ యొక్క సంస్కారాన్ని నేర్పాలి. ఏ విధమైనటువంటి రిలీజియన్లో తమ సంస్కారం యొక్క విషయం కాదు, పవిత్రత విషయము కాదు. ఇది ధర్మము. ఎక్కడి నుండి అయితే అమ్మ నాన్న సోదరి సోదరులు ఉన్నారో వాళ్ళందరి యొక్క ధర్మం ఒకటే కావాలి. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనం నేర్చుకుంటున్నామో మీ ఇంట్లో కూడా మీ యొక్క సోదరి అందరికీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి, వారికి రెస్పెక్ట్ ఇవ్వండి. అన్ని ధర్మాలు, అన్ని రిలీజియన్స్ కూడా రెస్పెక్ట్ అనేది ఈ రోజుల్లో ఎక్కడా లేదు. కేవలం ఒకే సనాతన ధర్మమే అనుకుంటే కూడా కాదు. మరి ఇది నేర్పేది కూడా గౌరవం, మర్యాద ఇవ్వటం సనాతన ధర్మం కూడా నేర్పుతూ ఉంది. మీ యొక్క పవిత్రత విషయంలో మీ యొక్క సంస్కారంతో కూడా అదే విధంగా ఉండాలి. మర్యాద నేర్చుకోండి. కేవలం కేవలం సనాతన ధర్మంలోనే ఇది నేర్చుకోవాలి. పూర్తిగా మేల్కోవాలి. ఏదైతే నిష్ఠ అనేది ఉంటుందో దాని ఎడల మన సనాతన ధర్మం ఎడల మనము పూర్తిగా బాధ్యతాయుతంగా చేస్తూ పునరుద్ధరణ చెయ్యాలి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ దీని గురించినటువంటి వీడియోలు బేహద్దులో అనంతమైనటువంటి వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంది. మీరు ఇక్కడ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బేహద్దు ఆ జ్ఞానము, డివైన్ నాలెడ్జ్, డివైన్ యోగము ఇవన్నీ కూడా మీకు లభిస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి. నమస్తే.